Ismart Raja YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. చత్రపతి శివాజీ మహారాజ్ గురించి క్లుప్తంగా. శివాజీ మహారాజ్ ఒక గొప్ప మరాఠా చక్రవర్తి, రణనాయకుడు మరియు స్వతంత్ర భారతదేశ చరిత్రలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఆయన కుటుంబం, ప్రత్యేకించి తల్లిదండ్రుల పరిణామం ఆయన వ్యక్తిత్వాన్ని, వారసత్వాన్ని మరియు రాజకీయ పట్ల అంకిత భావాన్ని ప్రభావితం చేసింది. పవిత్ర శివాజీ మహారాజ్ పూర్తి కథ. జిజాయిబాయ్ షాహాజీ భోస్లేకి పుట్టిన బిడ్డ శివాజీ మహారాజ్ ఒక గొప్ప యుద్ధ నాయకుడు. ఆయన పుట్టింది పదహారు వందల ముప్పైలో శివనేరి కటక ప్రాంతంలో. ఆయన తండ్రి షాహాజీ భోస్లే ఒక శత్రువుల వర్గంలో ఉన్న బలమైన నాయకుడు మరియు ఆయన తల్లి జిజాబాయి చట్టపరమైన కుటుంబం నుండి వచ్చారు. శివాజీ బాల్యంలోనే పోరాట కళలు, యుద్ధ వినియోగం, పత్రికలు రచించడం మరియు ప్రజల పాలనకు సంబంధించిన ప్రధాన విషయాలను నేర్చుకున్నారు. ఆయన జీవితంలో ఆత్మ నిర్భరతను గొప్పగా ప్రాధాన్యత ఇచ్చారు. శివాజీ మహారాజా మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి పదహారు వందల డెబ్బై నాలుగులో కొల్లాపూర్లో రాజమహల్ పూజ నిర్వహించి ఆయన స్వతంత్ర పాలనను ప్రకటించారు. ఆయన తన సామ్రాజ్యాన్ని కూర్చడం, చక్కటి పాలన, ప్రజల సంక్షేమంపై దృష్టి పెట్టడం వల్ల ఛత్రపతి అని ఖ్యాతి పొందారు. శివాజీ మహారాజ్ అనేక సమరాలు గెలిచారు మరియు భారతదేశంలో పలు ప్రాంతాలను తన పాలనలోకి తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశం, రాజపుతానా, గుజరాత్, దక్కన్ మరియు దక్షిణ భారతదేశంలో పదహారు వందల డెబ్బై నుండి పదహారు వందల ఎనభై వరకు అనేక విజయాలను సాధించారు. ఆయన ప్రత్యర్థి అయిన మొఘల్, దేవగిరి, సుల్తానా మరియు ఇతర శక్తులపై విజయం సాధించడం ద్వారా తన సామ్రాజ్యాన్ని విస్తరించారు. శివాజీ మహారాజ్ పద్ధతిగా ప్రజల సంక్షేమం కోసం పరిపాలన చేశారు. ఆయన తగిన పన్నుల విధానం, వ్యవసాయ ఉత్పత్తులు పెంపొందించడంలో వ్యాపారాన్ని ప్రోత్సహించడం, సమాజంలో న్యాయం కల్పించడం వంటి చర్యలలో ప్రసిద్ధి చెందారు. అయితే పదహారు వందల ఎనభైలో శివాజీ మహారాజ్ అనారోగ్యంతో మరణించారు. ఆయన మరణంతో మరాఠా సామ్రాజ్యం కొంతకాలం కుదేలు పడింది. కానీ ఆయన స్థాపించిన శాసన విధానాలు, యుద్ధ విధానాలు మరియు పరిపాలనా విధానాలు తన వారసుల ద్వారా కొనసాగించబడ్డాయి. పాట్లు, వారసులు మరియు వారసత్వం. శివాజీ మహారాజా తన జీవితంలో గొప్ప విజయాలను సాధించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి భారతదేశ చరిత్రలో ఒక అజేయమైన నేతగా నిలిచారు. ఆయన తన వారసులకు అనేక శక్తివంతమైన పాఠాలు మరియు దిశను చూపించి ప్రజల కష్టాల మీద దృష్టి పెట్టేలా తీర్చిదిద్దారు. శివాజీ మహారాజ్ భారతదేశ చరిత్రలో ఒక అసాధారణమైన నాయకుడిగా నిలిచారు. ఇదండి శివాజీ మహారాజ్ గురించి క్లుప్తంగా.
నమస్తే. మరో గొప్ప చరిత్రతో మళ్ళీ కలుద్దాం. మీ రాజేంద్ర.